హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ముఖ్యమైన ప్రకటన లేక సమాచారం తెలియజేయడం జరుగుతుంది. ఆ, వికలాంగులైన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి కూడా తెలియజెప్పాల్సిందిగా మనవి చేస్తున్నాను. మీరు అనుకోవచ్చు, అన్న ఎందుకన్నా ఈ sethuraju electronics లో ఈ వికలాంగులకు సంబంధించిన వీడియో పెడుతున్నావంటే, ఎందుకు పెడుతున్నా అంటే నేను కూడా ఒక హ్యాండిక్యాప్డ్ కాబట్టి, హ్యాండిక్యాప్డ్కి తెలియని వాళ్ళకు చాలా మంది ఉంటారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హైదరాబాద్లో ఎన్ఐఎంహెచ్ హాస్పిటల్లో బోయిన్పల్లిలో, ఓల్డ్ బోయిన్పల్లిలో ఛార్జింగ్ ట్రే సైకిల్ ఇస్తున్నారు. ఈ విషయం చాలా మందికి తెలియదు, అంతెందుకు నాకు కూడా తెలియదు. నాకు వేరే బ్రదర్ ఫోన్ చేసి, అన్న ఇట్లా ట్రే సైకిల్ ఇస్తారు, మీకు ఏమైనా ఇచ్చారా అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తే, నన్ను నాకు ఇవ్వలేదని చెప్పేసి చెప్తే ఆయన ఆయన నేను అప్పుడు నేను ఆయనను అప్రోచ్ అయ్యి ఎట్లా ఈ విధంగా అనేది కనుక్కొని నేను హైదరాబాద్ వెళ్ళి తెచ్చుకున్నా అన్నమాట. నాలాగా చాలా మంది తెలియని వారు ఉన్నారు కాబట్టి ఈ యొక్క వీడియో తయారు చేయడం జరుగుతుంది. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అంటే మన తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రే సైకిల్ పొందుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుంది కాబట్టి ఈ యొక్క ట్రే సైకిల్ పొందుకోవడానికి ప్రతి ఒక్కరు అర్హులు. కాకపోతే వాళ్ళ పర్సంటేజ్ ఎయిటీ కన్నా అబోవ్ ఉండాలి, ఎయిటీ కన్నా అబోవ్ ఉండాలి. ఇంకోటి చేతులు అనేది కరెక్ట్ ఉండాలి. కాళ్ళు చేతులు కాళ్ళు లేకపోయినా పర్లేదు, కానీ ఇప్పుడు హ్యాండిల్ ఇస్తారు వాళ్ళు. ఈ హ్యాండిల్ కరెక్ట్ పట్టుకోవడానికి మూమెంటింగ్ కరెక్ట్ ఉండాలి. ఆ మూమెంటింగ్ కరెక్ట్ ఉంటేనే వాళ్ళు మీకు సైకిల్ ఇస్తారన్నమాట. అది లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, సైకిల్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అని అంటే మనకు హ్యాండిల్ మూమెంట్ కరెక్ట్ లేకపోతే సపోజ్ రేపు పొద్దున్న కింద పడి ఏమైనా మళ్ళీ మనకి ఏమైనా ధర్నాలు గిర్నాలు చేస్తాను భయపడుతుంది అనమాట. కేవలం చేతులు బాగుండాలి, ఎయిటీ పర్సెంట్ అబోవ్ ఉండాలి, ఉంటేనే ఈ యొక్క ట్రే సైకిల్ ఇస్తున్నారు. ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించాలి. అలాగే ఈ యొక్క ట్రే సైకిల్ కావాల్సినటువంటి సర్టిఫికెట్లు ఏంటివి ఏంటివంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటిగా చదరం సర్టిఫికెట్ ఇస్తారు. చదరం అంటే పెద్దది ఇస్తారు. తర్వాత చిన్న సర్టిఫికెట్, చదరంది అది కూడా చిన్న సర్టిఫికెట్. తర్వాత ఒకటి ఆధార్ కార్డు, అంటే మన వికలాంగుడు వికలాంగుడు ఎవరైతే ఉంటారో ఒకటి ఆధార్ కార్డు. తర్వాత ఒక రేషన్ కార్డు, వికలాంగుడు ఏ అయితే రేషన్ కార్డులో ఉన్నాడో అది ఒక రేషన్ కార్డు ఒకటి. తర్వాత ఒక ఫోటో కావాలి. ఆ ఫోటో ఎలాగ ఉండాలంటే మన హ్యాండిక్యాప్డ్ సంబంధించిన ఫోటో ఫుల్ ఫోటో ఉండాలి. అంటే నువ్వు హ్యాండిక్యాప్డ్ తెలవాలి కాబట్టి ఆ ఫోటో ఫుల్ ఉండాలి, పాస్ ఫోటో ఉండాలి. ఓకే, అర్థమవుతుందా? ఫుల్ ఉండాలి, పాస్ ఫోటో ఉండాలి. తర్వాత యూడిఐడి కార్డు అని వచ్చేసి ఒకటి ఉంటుంది, అర్థమవుతుందా? యూడిఐడి కానీ అంగన్వాడీ టీచర్లు తెచ్చిస్తారు. ఒకవేళ వాళ్ళు తెచ్చేయకపోతే మీరు ఏం చేస్తారంటే నెట్ సెంటర్ కాడ కానీ మీ సేవలో కానీ వెళ్ళి అన్న మాకు యూడిఐడి కార్డు కావాలని చెప్పేసి వాళ్ళకి అప్లై చేయమని చెప్తే వాళ్ళు ఒక యాభై నూరు తీసుకొని అప్లై చేస్తారు. తీసుకొచ్చి దాని జిరాక్స్ తీసుకొచ్చి మీరు ఇస్తే కూడా మీకు ఈ యొక్క ట్రే సైకిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ యొక్క అవకాశం ఎట్లా అంటే ఇప్పుడు వస్తే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ అన్నమాట. ఇప్పుడు ఒకసారి మనం తీసుకుంటే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేయాలి. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క ట్రే సైకిల్ కానీ అలాగే చంకకర్రలు కానీ క్యాల్పర్స్ కానీ మిస్ చేసుకోవద్దు. మీకు చంకకర్రలు కూడా కావాలనుకుంటే కూడా అక్కడ ఇస్తారు. అక్కడ మనకు మేడమ్స్ వాళ్ళు అడుగుతారు, మేడం మేడం మాకు చంకకర్రలు కూడా కావాలి మేడం అని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు అవి కూడా ఫ్రీగానే, దాంట్లోకి ఏం అవసరం లేదు, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, అవి కూడా ఫ్రీగానే ఇస్తారు. అక్కడ మనం ట్రే సైకిల్ అప్లై అప్లై చేసేటప్పుడే మేడం సిగ్నల్ చేసేటప్పుడే మనకు మేడం నాకు చంకకర్రలు చంకకర్రలు కావాలి మేడం అంటే వాళ్ళు మనకు మనకి ఏ సైజ్ అంటే దానిలో సైజులు ఉంటాయి అన్నమాట. ఫార్టీ అని, థర్టీ నైన్ అని, థర్టీ ఎయిట్ అని, థర్టీ సిక్స్ అని సైజులు ఉంటాయి. ఆ సైజులు రాసుకొని మనకు చంకకర్రలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయం మీరు ప్రత్యేకంగా గమనించండి, ఓకేనా? చంకకర్రలు కావాల్సిన వాళ్ళు, ఓకేనా? తర్వాత ఈ యొక్క అడ్రస్ వచ్చేసి ఓల్డ్ బోయన్పల్లి ఎన్ఐఎంహెచ్ హాస్పిటల్, దీని అడ్రస్. ఈ అడ్రస్ చాలా మందికి తెలియదు, కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు గూగుల్లో కొట్టినా కూడా ఎన్ఐఎంహెచ్ హాస్పిటల్ బోయన్పల్లి అని కొడితే డైరెక్ట్ మ్యాప్ వచ్చేస్తుంది. ఆ మ్యాప్ పెట్టుకొని కూడా మీరు ఒక్కరు వెళ్ళి కూడా తెచ్చుకోవచ్చు, పది మంది అవసరం లేదు. సరే, మీ స్థితి బాగాలేకపోతే మీ వెంట ఎవరైనా ఒకరు తీసుకెళ్ళండి, ఓకేనా? మీ స్థితి బాగాలేకపోతే కొంతమంది నడవలేరు, అలాంటప్పుడు కొంతమంది వేరే వ్యక్తిని హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి తీసుకెళ్ళి ఒకవేళ వాళ్ళు ఆ రోజు అదే రోజు ఇచ్చానుకో మీకు బెనిఫిట్. ఆ రోజు వాళ్ళు ట్రే సైకిల్ లేకపోయానుకో మరొక రోజు చెప్తారు. ఆ రోజు మాత్రం ఖచ్చితంగా మీరు ఎవరైనా మీకు సపోర్ట్ గా ట్రే సైకిల్ పట్టుకోవడానికి ఎవరైనా ఒకరు తీసుకెళ్తే సరిపోతుంది, ఓకేనా? తర్వాత ఆ ఇక్కడ ఇక్కడ నుంచి మన గద్వాల నుంచి అలాగే అల్లంపూర్ నుంచి వచ్చే వాళ్ళు ఏ విధంగా వెళ్తారంటే, మీరు ఒకవేళ ట్రే బండి తీసుకొని వెళ్తుంటే మాత్రం డైరెక్ట్ మెహదీపట్నం ఫ్లైఓవర్ ఎక్కినారంటే ఆ ఫ్లైఓవర్ దిగి అక్కడ నుంచి చాలా దగ్గర అవుతుంది. ట్రైన్కి వెళ్తే అక్కడ నుంచి సికింద్రాబాద్ దగ్గర అవుతుంది, ఓకేనా? ఈ విధంగా మీరు ట్రే సైకిళ్ళు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ సమాచారం చాలా మంది తెలియదు. ఈ కనీసం ఈ వీడియో ద్వారా ఎంతో మంది తెలుసుకుంటారని చెప్పేసి నేను విశ్వసిస్తాను. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ సమాచారాన్ని మీరు షేర్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క వికలాంగుడు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. అలాగే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మరొక వీడియోలో ఏంటంటే ట్రే సైకిల్ ఏంది, దానికి ఏమేమి ఫీచర్స్ వస్తాయి అనే విషయాన్ని నేను ఆ ట్రే సైకిల్ ని మూవ్ చేసి అలాగే నేను నడిపి మీకు చూపిస్తాను. మరొక వీడియోలో చూపిస్తాను. జస్ట్ ఇది ఏంటంటే ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియో. మరొక వీడియోలో నేను ట్రే సైకిల్ ఉంది కదా, నేను తెచ్చుకున్నాను కదా, ఆ వీడియో ఏ విధంగా అదే ఆ యొక్క ట్రే సైకిల్ ని ఏ విధంగా నడపాలి, దానికి ఏ ఏ కలెక్షన్స్ ఉంటాయి, ఏ విధంగా ఛార్జింగ్ పెట్టుకోవాలి అనే విషయాన్ని నేను మరొక వీడియోలో తెలియజేస్తాను, ఓకేనా? ఇంతటితో ఈ యొక్క వీడియో ముగించబడుతుంది. జై జవాన్, జై కిసాన్.
Yeah.